హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి వీడియో, అంటే వరమహాలక్ష్మి వ్రతం పండగ రోజుదన్నమాట. ముందుగా మీ అందరికీ ఇంకొకసారి వరమహాలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మేమైతే పండగ చేయలేదు ఈ సంవత్సరము. శశికళ సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము గుడిపల్లికి. ప్రతి సంవత్సరం నేను కూడా చేసుకుంటానండి వరలక్ష్మి వ్రతాన్ని అయితే. ఈ సంవత్సరం అయితే చేయలేదు. సిస్టర్ అయితే చాలా బాగా డెకరేట్ చేసింది. వాళ్ళైతే ఫోర్ థర్టీకే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందంట. మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ అయితే అయిందండి. చూడండి ఎంత బాగా అలంకరించిందో అమ్మవారిని, చాలా అంటే చాలా బాగా అలంకరించిందండి. పోయి అయితే పూజ అయితే చేసుకున్నాను. సిస్టర్ అయితే నాకు చాలా రోజులుగా చెప్తూనే ఉంది, మీరు నోము నోమినా సరే మా ఇంటికి కుంకుమకైతే రావాలి సిస్టర్ మీరు అనేసి. కుంకుమకు పిలిచినప్పుడు ఖచ్చితంగా పోవాలి, వద్దు అనే మాట అయితే అనకూడదంట, అంటే రాను అనే మాట అనకూడదంట. అందుకే నేను దూరమైనా సరే వెళ్ళానన్నమాట. ఆ వరకు బంధువులు ఎవరు కూడా రాలేదండి. అంతా వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో కూడా వ్రతం అయితే చేసుకుంటారంట. ఇంకా మొదటగా వాయనం పుచ్చుకున్నది నేనే. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి అయితే నేనే పుచ్చుకున్నానన్నమాట వాయనాన్ని. ప్రసాదాలు చాలా రకాలైతే చేసిందండి, చాలా అంటే చాలా. మేమైతే ఫుడ్ తిన్న వీడియో తీసుకోలేదు. అమ్మవారికి పూజ అయితే చేసుకునేసి అన్నం తినేసి తర్వాత అయితే ఇలా కుంకుమ తీసుకున్నాము. కుంకుమ తీసుకొని బయలుదేరేయాలనుకున్నాము. నాగరాజు సారు వాళ్ళ వైపు వస్తారున్నారు, కాసేపు ఉండండి అంటే కూర్చొని ఉన్నాము. వాళ్ళైతే దగ్గరే, కాకపోతే లేటుగా వచ్చారు. దూరంగా ఉన్న మనమైతే కొంచెం తొందరగా వెళ్ళాము. ఎంత ఓపికగా చేసిందో తెలియదు కానీ చాలా రకాలైతే చేసింది. ప్రసాదాల కోసము, వచ్చిన వాళ్ళకి పెట్టడం కోసం కూడా పులిహోర, స్వీట్ పొంగల్, పెరుగన్నం, వీటితో పాటు సుగీలు, వడలు, ఒబ్బట్లు, రవ్వంట్లు, కజ్జాయిలు, కజ్జికాయలు, ఇంకా పాకుంట్లు ఇలా చాలా చేసిందండి. నేను మర్చిపోయాను. ఇంకా తాలింపులు, పాయసం అన్నీ చేయాలంటే కూడా ఓపిక ఉండాలి. వీటన్నింటితో పాటు అమ్మవారి డెకరేషన్ అయితే అద్భుతంగా చేసింది. అక్కడ చూడండి గోధుమ గడ్డి ఉంది కదా, అది టెన్ డేస్ ముందే వేసి పెట్టిందంట అలంకరణ కోసం, అమ్మవారి దగ్గర అలంకరణ కోసం పెట్టడానికి. చాలా బాగుంది ఈ ఐడియా అయితే. నెక్స్ట్ ఇయర్ నేను కూడా ఇలా ఇలాగే ఫాలో కావాలనేసి అయితే అనుకున్నాను. ఇంకా అంతలో పావని సిస్టర్ అయితే వచ్చింది. పావని సిస్టర్ నాగరాజు సార్ వాళ్ళ వైఫ్ అన్నమాట. తనైతే పూజ చేసుకుంటుంది, వాళ్ళైతే వ్రతం చేసుకోరంట, ఇక్కడే వచ్చి పూజ చేసుకుంటా ఉంది. మనమైతే వ్రతం చేసుకుంటాము, ఈ ఇయర్ మాత్రం చేయలేదు అంతే. పావని సిస్టర్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుందండి. కానీ వాళ్ళ ఆయన కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. వాళ్ళు ఆయన వచ్చిన తర్వాత అయితే భోజనం తినేసి వెళ్తారు. మేమైతే ఇంక రిటర్న్ వచ్చేయాలనుకున్నాము, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాం కదా. అంతలో పావని సార్ వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారనమాట. శశికళ సిస్టరు, పావని సిస్టర్, నేను కలిసి అయితే ఇలా అమ్మవారి దగ్గర మంచిగా ఫోటోలు అయితే తీసుకున్నాము. చాలా బాగా డెకరేషన్ చేసింది కదండి.
అందుకోసం అక్కడి నుంచి నే మీకు అందరికీ విష్ చేయడానికి ఒక షార్ట్ వీడియో కూడా తీసి నిన్ననే పెట్టాను. ఇలా వరలక్ష్మి వ్రతం అయితే పూర్తయిందండి. నేను చేయకపోయినా చేసిన మంచి ఫీలింగ్ అయితే వచ్చింది. చేసిన చోటకు వెళ్ళాను, చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా అందరం కలిసి కాసేపు కూర్చుని సరదాగా మాట్లాడుకున్నాం. ఎప్పుడో ఒక్కసారి కలుస్తాం కదా మనము, ఒకరికొకరు రిలేటివ్స్ కాకపోయినా ఇలా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కలిసింది అని చాలా సంతోషంగా మాట్లాడుకున్నాం. నాగరాజు సార్ అయితే వచ్చేసారు. ఇంక మేమైతే బయలుదేరేసామండి. వాళ్ళైతే అదే ఊరు కాబట్టి ఇంకా కాసేపు ఉండేసి కూడా వెళ్ళొచ్చు. మనమైతే ఇంగుడుపల్లి నుంచి శాంతిపురంకి రావాలి.
వరలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదాలు మాతో పాటు మనందరిపైన ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనేసి అయితే అమ్మవారికి రిక్వెస్ట్ పత్రం పెట్టేసి రిటర్న్ అయితే అయిపోయాము. గుమ్మంని ఎంత అందంగా అలంకరించిందో చూడండి శశికళ సిస్టరు. ఇంకా గుడిపల్లి స్టేషన్ దగ్గరకు వచ్చాము. అక్కడైతే రైల్ గేట్ వేసేసారు. కాసేపు ఉండేసి మళ్ళీ బండి ఎక్కేసి
రిటర్న్ అయితే అయిపోయామండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.